Hello all, welcome to my ఒక TFI Banisa. Devara Devara Devara, oh my Devara, ఎక్కడ చూసిన Devara. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే Devara, వాట్సాప్ గ్రూపుల్లో Devara, పోనీ అలా బయటికి వెళ్తే ఏ ఒక్క ఇద్దరు సినిమా బానిసలు మాట్లాడేది కూడా Devara గురించి. ఈ ఇయర్లో ఏ మూవీకి రాని ఎక్స్పెక్టేషన్స్ ఈ మూవీకి వచ్చింది. ఎందుకు ఈ మూవీకి ఇంత ఎక్స్పెక్టేషన్స్ వచ్చింది? అండ్ ఏ మూవీకి లేని నెగిటివిటీ కూడా ఈ మూవీకి వచ్చింది. అయితే ఈ నెగిటివిటీకి కారణం మెగా ఫ్యాన్స్ బ్యాక్ ఎండ్లో ఉన్నారు. అండ్ ఈ ఎక్స్పెక్టేషన్స్ మూవీకి మంచిదా లేకపోతే ముంచేదా? డే వన్ కలెక్షన్స్ ఎంత రావచ్చు మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా మా వీడియో వచ్చి చూస్తున్నారంటే ప్లీజ్ కింద బటన్ ఉంటుంది, దానికి ఒక్కసారి నొక్కండి, రెండుసార్లు నొక్కొద్దు, ఒక్కసారి మాత్రమే నొక్కండి. బెల్ ఇంపార్టెంట్ అమ్మా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Point number 1, Devara expectations. బేసిక్గా ఈ ఇయర్లో చాలా మూవీస్ వచ్చాయి. ప్రభాస్ కల్కి, మహేష్ గుంటూరు కారం, టిల్లు స్క్వేర్, సరిపోదా శనివారం, ఇంకా చాలా వచ్చాయి. అయితే ఏ మూవీకి లేని ఎక్స్పెక్టేషన్స్ ఈ మూవీకి మాత్రమే ఎందుకు వచ్చింది? ఇంత ఎక్స్పెక్టేషన్స్, ఇంత హైప్ ఎందుకు వచ్చింది అంటే నేను అనాలిసిస్ చేసుకున్న నాకు అర్థమైన రీజన్స్ ఏంటి అంటే, Jr. NTR గారు సోలో హీరోగా వచ్చిన movie last movie Aravinda Sametha Veera Raghava, and అది డైరెక్ట్ చేసింది త్రివిక్రమ్ గారు. అండ్ ఇది ఎప్పుడు వచ్చింది అనేసి అంటే 2018లో వచ్చింది. ప్రెసెంట్ 2024. ఈ మధ్యలో గ్యాప్ చూసుకుంటే లిటరల్లీ 6 years solo హీరోగా గ్యాప్ వచ్చింది. ఇది ఒక సగటు అభిమానికి బాధ, ఒక సగటు అభిమాని బాధ వర్ణనాతీతం అన్నమాట. ఎందుకనేసి అంటే అందరి హీరో మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, వాళ్ళు అంటే వీళ్ళు కూడా వెళ్తున్నారు, వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళతో పాటు వీళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు, నచ్చితే హిట్ చేస్తున్నారు, నచ్చకపోతే ఫ్లాప్ చేస్తున్నారు. కానీ ఈ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వీళ్ళు కూడా అనుకుంటారు కదా, మా హీరో మూవీ చూడాలి, మా హీరో మూవీ స్క్రీన్ మీద చూడాలి, అండ్ పేపర్స్ స్క్రీన్ మీద విసరాలి, గోల పెట్టాలి. అది బేసిక్ క్వైట్ కామన్ కదా. ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాళ్ళ హీరోని చూడాలి, గట్టిగా అరవాలి, లైక్ ఎందుకంటే ఒక 6 years already ఏ మూవీ సోలో హీరోగా ఏ మూవీ రిలీజ్ చేయకుండా ఆల్రెడీ 6 years అయిపోయింది కాబట్టి బేసిక్గా వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అలా ఉంటుంది అన్నమాట.
అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ రచ్చ గురించి చూస్తే, ప్రీ రిలీజ్ ఈవెంట్లో క్యాన్సిల్ అయిన తర్వాత చైర్స్ అండ్ బ్యానర్స్ ఇవన్నీ చింపేశారు, చైర్స్ విరిచేశారు. ఇవన్నీ ఏంటంటే 6 years solo release కాకపోతే I mean వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అనమాట, అది వాళ్ళ తప్పు కూడా కాదు. అయితే నాకు పర్సనల్గా అడిగితే ఇలాంటివి చేయకూడదు అండ్ I'm sorry, ఇలాంటివి చేయకూడదు అనమాట. నేను దీన్ని సపోర్ట్ కూడా నేను చేయను. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ ఓన్ హీరో మూవీ రిలీజ్ అయ్యి లిటరల్లీ 6 years అయింది సోలో హీరోగా ఒక ఈవెంట్ జరిగి. 6 years తర్వాత సోలో హీరోగా Devara ఈవెంట్ చేసుకుంటున్నారనమాట. అయితే అది క్యాన్సిల్ అవ్వగానే కాస్త డిసప్పాయింట్ అయ్యారు. అది బేసిక్. అది ఎవరైనా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. చాలామంది చెప్తున్నారు ఏంటంటే శ్రీకాకుళం ఎక్కడి నుంచో, ఆంధ్ర నుంచి, గోదావరి నుంచి, చాలా దూరం నుంచి వచ్చి చూద్దామనేసి అనుకున్నారు. ఎందుకంటే బేసిక్గా 6 years అయింది కాబట్టి వాళ్ళ ఎమోషన్ అనమాట, చూద్దాం అనే ఒక చిన్న ఎమోషన్. గోల గోల చేశారు, డిసప్పాయింట్ వల్ల. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవైనా చూస్తే ఒక మూవీ లవర్కి కానీ ఒక నార్మల్ హ్యూమన్స్కి కానీ ఏమనుకుంటారంటే వీళ్ళు చేసేది అతి అనుకుంటారనమాట. And same thing mega fans ఏంటంటే వీళ్ళని చూసి అతి అనుకున్నారు. సో అక్కడి నుంచి మెల్లగా స్టార్ట్ అయింది నెగిటివిటీ రావడం మూవీ మీద. అంటే నేనేమనుకుంటున్నాను అంటే ఇది ఓన్లీ మెగా ఫ్యాన్స్ మాత్రమే చేస్తే నెగిటివిటీ అవ్వదు, అండ్ అది కూడా రాంగ్. ప్రతి మూవీకి కామన్గా నెగిటివిటీ వస్తుంది. For every action there is an equal opposite reaction, Newton's third law అనుకుంటారు. సో వీళ్ళు ఎంత గట్టిగా అరుస్తారో అంతే నెగిటివిటీ అక్కడ వచ్చిందనమాట. లైక్ వీళ్ళు ఇక్కడ ఎంత గోల చేశారో అంత సేమ్ ఆపోజిట్ రియాక్షన్ నెగిటివిటీ కూడా అంత వచ్చిందనమాట. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది మెగా ఫ్యాన్స్కి అనేసి అనుకుంటే అది రాంగ్, అది మెగా ఫ్యాన్స్ కాదు, బేసిక్గా జనరల్ ఆడియన్స్ అనమాట. ఇది మెగా ఫ్యాన్స్కి అయితే సంబంధం లేదు, జస్ట్ సిచ్యువేషన్స్ వల్ల అలా అయింది అంతే. సెకండ్ వన్, ఇంత హైప్ మూవీకి అవసరమా అంటే కొంతవరకు అవసరమే అనిపిస్తుంది. ఎలా అనేసి అంటే movie makers and movie teams ఏదో ఒక మూవీకి వర్క్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో మూవీకి వర్క్ చేస్తారు, ఆ మూవీ ఫ్లాప్ అని వాళ్లకు తెలిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి మూవీ చూశారు, తీశారు, ప్లస్ అది ఫ్లాప్ అని అర్థమైపోయింది వీళ్ళకి ఎడిటింగ్ రూమ్. సో ఇప్పుడు ఏంటంటే అన్నెసరీ హైప్ తీసుకొస్తారనమాట మూవీకి. ఎందుకంటే day 1 and weekend collections కోసం. బేసిక్గా ఒక మూవీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 crores business అయింది అనుకుంటే ఆడియన్స్కి ఫుల్ హైప్ తెప్పించి first 3 days, day 1 Saturday and Sunday, ఈ 3 డేస్లో 15 to 20 crores collect చేసేలా ఓ ప్లాన్ వేసుకుంటారంట. దీనివల్ల ఏంటంటే ఒక 10 to 15 crores లాస్లో మూవీని బయటపడేస్తారనమాట. ఇది యాక్చువల్లీ సినారియో, ఇది నాకు అర్థమైన సినారియో. అండ్ ఇలాంటివి చాలా చాలా మూవీస్ జరిగాయి. సో ఆ మూవీ నేమ్స్ నేను చెప్పకూడదు. అయితే ఇప్పుడు Devara విషయానికి వస్తే ఇంత హైప్ ఇదైతే క్రియేట్ చేసింది అయితే కాదు భయ్య, జెన్యున్గా వచ్చిన హైప్ అనమాట. జెన్యున్గా వచ్చిన హైప్ని అది అసలు ఇష్యూ కూడా కాదు, జెన్యున్గా వస్తే అది ఇంకా బెటర్ అనమాట. అయితే ఈ జెన్యున్గా వచ్చిన హైప్తో కూడా ఒక ఇష్యూ ఉంది. ఏంటి అంటే ఒక మూవీకి పాజిటివ్ టాక్ వచ్చింది అంటే అది ఇంకా ఆకాశమే హద్దుగా మైండ్ బ్లోయింగ్ కలెక్షన్స్ వస్తాయి, అందులో ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. బట్ కర్మకాలి నెగిటివ్ టాక్ వస్తే ఇంకా పాదఘట్టమే. ఇంకా కలెక్షన్స్, డే 1 కలెక్షన్స్ ఎంత రావచ్చు ఈ విషయానికి వస్తే Devara మూవీకి ఎక్కడా లేని సపోర్ట్ తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్స్ ఇచ్చాయి భయ్య. సో రీసెంట్గా దేవరాకే ఇచ్చాయి, ఇంకా ముందైతే నాకు తెలిసి ఇంకా ఏ మూవీకి ఇవ్వలేదు టికెట్ హైక్స్ పర్మిషన్స్. ప్రెజెంట్ అయితే AP and Telangana governments tickets హైక్స్కి permission ఇచ్చాయి. అండ్ ఇంకోటి ఏంటంటే Andhra government and Telangana government first day 1కి 7 షోస్ వేయడానికి కూడా పర్మిషన్స్ వచ్చేసాయి అన్నమాట. డే 1కి hikes with extra shows add అవ్వడం వల్ల గ్రాస్ అనేది పెరుగుతుంది అనమాట. లైక్ డే 1 కలెక్షన్స్ అనేది పెరుగుతాయి. అండ్ ఇంకా మనం అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తే బుక్ my show cross అయిపోయింది. జస్ట్ విత్ ఇన్ 30 మినిట్స్లో టికెట్స్ హాట్ కేక్స్లా సేల్ అయిపోయాయి అనమాట. అండ్ ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్ చూస్తే ఒక రేంజ్లో ఉంది. అంటే నాకు అర్థమైన అంటే నేను అనాలిసిస్ చేసుకున్న ప్రకారం ఈ movie 50 to 60 crores gross ఈజీగా వస్తుంది అండ్ ఇంకా పెరగచ్చు కూడా. సో నా ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే ప్రొడ్యూసర్ నాగవంశీ గారు చెప్పినట్టు ఫ్యాన్స్ అండ్ యాంటీ ఫ్యాన్స్ గొడవలు పడకండి భయ్యా, ప్లీజ్. ఎన్టీఆర్ గారు సోలో హీరోగా ఒక 6 years తర్వాత వస్తున్న మూవీ కాబట్టి నెగిటివిటీని పక్కన పెట్టండి, మూవీని చూడండి, ఎంజాయ్ చేయండి, హ్యాపీ అవ్వండి. That's it. So that's it for today. Video నచ్చితే లైక్ చేయండి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ షేర్ చేయండి. నేనేమైనా రాంగ్ చెప్తే కింద కమెంట్ చేయండి, నేను ఇంకేమైనా ఇంప్రూవ్ చేయాలనుకుంటే కూడా కింద కమెంట్ చేయండి. అండ్ లాస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.